ప్రతి ఊరికి ఓ పేరు ఉంటుంది. ఆ పేరు వెనకాతల కూడా ఒక చరిత్ర ఉంటుంది. ఆ ఊరికి ఆ పేర్లు పెట్టడంలో కూడా ఒక సాంప్రదాయాలు కూడా ఉంటాయి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే ప్రస్తుతానికి మనం మన్యం జిల్లా ఏజెన్సీ సీతంపేటలో పులిగుమ్మి అనే ఒక ఊర్లో ఉన్నాం అనుకుంటున్నారు కదా. ఆ పులిగుమ్మి అసలు ఎందుకు ఆ పేరు వచ్చింది, అసలు ఏంటి ఆ చరిత్ర? ప్రస్తుతానికి మనం ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ ట్రైబల్ village అనమాట ఇదంతా కూడా, ఆ village లోకి వెళ్ళి ఒకసారి వాళ్ళని అడిగి కనుక్కుందాం అసలు ఆ పులిగుమ్మి అనే పేరు ఎందుకు వచ్చిందో ఒకసారి చూద్దాం. పులిగుమ్మి అనే పేరుని మనం అక్కడ చూసాం కదా. అసలు ఈ గ్రామానికి పేరు ఎందుకు వచ్చిందనంటే, ఇదిగో ఈ రాయిలు కనిపిస్తున్న ఈ రాయిల దగ్గరే కొన్ని పులులు అనేవి గతంలో వచ్చి ఇక్కడ సేద తీర్చుకునేవి. అంటే ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మన కింద చూస్తున్న ప్రాంతం అంతా మొత్తం కొండల నుంచి వచ్చే వరద నీరంతా కూడా ఇక్కడ స్టెబిలిటీగా ఉండేది. ఆ ఉన్న తర్వాత ఈ కొండల దగ్గర అంటే ఈ రాయిల దగ్గర స్టేగా ఉండేది. ఇక్కడ ఉండి సేద ఆ నీళ్లు తాగి సేద తీర్చుకునేవి. అయితే స్థానికంగా కొంతమంది ఈ పులికి సంబంధించి ఈ గ్రామంలో ఈ పేరు ఎందుకు వచ్చిందో స్థానికంగా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం ఒకసారి. మీరు ఇక్కడే ఉంటున్నారు కదండి, అసలు ఈ పేరు ఎందుకు వచ్చింది అనే దాని మీద ఏంటి అసలు మీకు తెలిసింది?
అంటే ఇక్కడ పులిగుమ్మి ఎందుకు వచ్చిందంటే, ఇక్కడ పులులు అప్పుడు మా తాతల కాలంలో ఉన్నప్పుడు ఇక్కడే పులులు ఉండేసి ఈ రెండు మూడు పులులు ఇక్కడ ఉండేవి, నివాసించే ఉండేది. ఇక్కడ నీరు ఉండడం వల్ల, ఇక్కడ చిన్న గృహ లాగా ఉండడం వల్ల అవి నీరు తాగుతూ ఇక్కడ నివాసించేదండి.
మీరు చెప్పండి, అసలు ఈ పేరు అంటే ఈ పులులు ఇక్కడ ఉండేవి కదా ఈ గృహల్లోని,
ఆ గృహంలోనూ అప్పుడు పులులు ఉండేది అనేసి మా తా తాతలు తండ్రులు అనేసి చెప్పబడి ఉన్నాము. అప్పుడు మాకు ఉన్నామో లేదో, పుట్టినామో లేదో మనకు తెలియదు. కానీ ఇక్కడ బావి ఉండి అప్పుడు అన్నమాట పులులు ఇప్పుడు మనుషులు వెళ్ళ వెళ్ళినప్పుడైనా కూడా ఉన్న అప్పుడు అడవులు ఉండేది. అడవులు ఉన్నప్పుడు ఇక్కడ భయంకు మరి ఇక్కడ తావంటే మరి నడి లేకపోయి ఉన్నారు. అప్పుడు అన్నమాట ఈ ఈ భయంకి అన్నమాట కొందరు దిగువ మొత్తంలో మనం ఒక కర్రలో కంపకు వచ్చిన భయపడి ఇలాగ ఉన్నారనమాట.
మీరు ఎప్పుడైనా భయపడుతూ ఉంటారా ఈ పులులు ఇప్పటికి వస్తాయని ఏమైనా?
అప్పటికి భయపడ్డాము అనేసి అన్నారు. ఇప్పటికైతే కొద్దిగా సాగు భూములు అయిపోయింది కాబట్టి, సాగు అంతా మరి అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ పులులు ఎక్కడో వెళ్ళాయో ఎక్కడో లేదో మనం మాకు తెలియదు. ఇంతవరకు మనం ఎప్పుడో పులి చూడలేదు, ఎప్పుడో మరి ఎప్పుడో వస్తుంది అనేసి మరి చూడలేదు అనమాట. అది అప్పుడు అనమాట వచ్చింది అనేసి అన్నారు. మా తండ్రులు ఉన్నప్పుడు ఆ టైంలో మాకు మరి పుట్టి పుట్టే పుట్టలేదు ఇప్పుడు. అందుకనేసి ఇప్పుడు ఇక్కడ చెప్తున్నాను పులుగుమ్మ అని పేరు పడ్డామన్నమాట.
స్థానికంగా Puligummi అనే పేరు అందుకంటే గతంలో ఈ ప్రాంతంలో పులులు ఎక్కువగా వచ్చేవి. ఈ పులులు ఎక్కువగా వచ్చి ఇగోండి చూసుకుంటే కనుక ఇగోండి ఈ కొండల్లోని అంటే ఇది రాయల్లోని ఇక్కడే స్టెబిలిటీగా ఉండేవని చెప్పి స్థానికంగా చెప్తున్నారు. అంటే వీళ్ళ తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పేవారు. అంటే ఎలా అంటే ఇది కొండ ప్రాంతం, ఇదంతా కూడా కొండ ప్రాంతం. ఈ కొండల నుంచి అలాగా అంటే అవి వేట చేసుకుని ఆహారం చేసుకొని మిగతాది కిందకి ఈ దిగుని కనిపిస్తుంది అంతా ఒకప్పుడు చెరువులాగా ఉండేవి. అక్కడ నీళ్లు తాగి మిగతా ఈ కొండల్లోనే ఉండేవి. అంటే అప్పుడు ఆ టైంలో వాళ్ళు ఇటువైపు వెళ్ళడానికి కూడా భయపడేవారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు మాకు ఆ భయం అనేది లేదని స్థానికంగా చెప్తున్నారు. చెప్తున్నప్పుడు మాత్రం ఇదిగో ఈ రాయలు ఈ కొండ ఈ రాయల దగ్గరే పులులు అనేవి ఇక్కడే ఉండేవి అని వీళ్ళందరూ స్థానికంగా చెప్తున్నారు. అయితే అప్పటి నుంచి కూడా ఈ గ్రామానికి Puligummi అనే పేరు పెట్టామని చెప్పి ఆ పెద్దలు చెప్పారంటే అప్పటి నుంచి కూడా ఈ గ్రామానికి Puligummi అనే పేరు వచ్చిందని స్థానికంగా అయితే మాత్రం చెప్తున్నారు. ఇప్పుడు ఇదే పేరు కూడా ఆల్రెడీ ఆధార్ కార్డులో కానివ్వచ్చు, రిజిస్ట్రేషన్స్ ప్రతి దాంట్లో కూడా ఇదే గ్రామం పేరు అయితే మాత్రం ఉందని స్థానికంగా చెప్తున్నారు.
నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామాల్లో పనిచేస్తున్నాను, టీచర్గా పనిచేస్తున్నాను. అయితే నాకు గిరిజన గ్రామం అన్ని గ్రామాల మీద కూడా నాకు ఐడియా ఉంది సార్. ఎందుకంటే నైంటీ ఫోర్లో నేను ఈ గిరిజన గ్రామాల్లోనే అపాయింట్ అయ్యాను ఫస్ట్. అయితే టోటల్గా ఈ గిరిజన మండలం సీతంపేట మండలానికి సంబంధించి అయితే ఆరు వందల హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. ఇలాంటి హ్యాబిటేషన్స్ చిన్న చిన్న గోడలు అనమాట. ప్రతి హ్యాబిటేషన్ కూడా నేను తిరిగాను సార్. అప్పుడు స్కూల్ విజిట్స్ కోసమని నాకు వేశారు, తిరిగాను. అయితే అందులో ఈ గ్రామాల గురించి కానీ వీటి గురించి కానీ నాకు చిన్న అవగాహన వచ్చింది. దాంతో ఈ గ్రామానికి అపాయింట్ అయ్యి ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది సార్. ఈ గ్రామంకి వచ్చినప్పుడు కూడా నేను ఫస్ట్ పెద్దలందరినీ పిలిపించి, అంటే ఇంకా ఓల్డ్ పీపుల్స్ ఉన్నారు సార్, చాలామంది ఉన్నారు, కొండలకి వెళ్ళిపోయారు. వాళ్ళు పిలిపించి ఏంటంటే ఏంటి ఊరు పరిస్థితి ఏంటి, Puligummi అన్నారు కదా, మీలాగే నేను అప్పుడు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేశాను సార్. అప్పుడు వీళ్ళు చెప్పింది దీన్ని బట్టి ఏంటంటే ఆ కొండ నుంచి అనమాట పులులు దాహం తీర్చుకోవడానికి అనమాట నీళ్ళు తాగడానికి ఇక్కడికి వచ్చేవని, దాహం దాహం తీరిన తర్వాత ఓ నాలుగైదు పులులు ఇక్కడ ఒక రాయి ఉంటుంది సార్, అది ఒకసారి చూసాం సార్ మేము, అప్పుడప్పుడు వెళ్తుంటాం అక్కడికి, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకునేవి అనమాట. అది మేమైతే ఎప్పుడు అలాంటి జంతువులను అయితే చూడలేదు. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి. ఇవి క్లీన్ అయిపోయి ఇక్కడ ఏంటంటే ఆక్యుపై చేసి వ్యవసాయాలు చేయడం గట్రా చేస్తాను. ఇప్పుడు కూడా వర్షం గట్రా పడింది అనుకోండి, పెద్ద చెరువు అయిపోద్ది సార్ ఇదంతా, ఇక్కడి నుంచి వాటర్ ఎటు వెళ్ళదు. అందుకనే గవర్నమెంట్ ఏం చేసిందంటే బట్టి తీసింది అటు, ఇది తీసి ఒక చిన్న ఛానల్లా తీసింది పులి.
ఓకే, ఇప్పుడు దీన్ని ఎందుకు Puligummi అనే పేరు పెట్టారు అసలు?
అంటే ఇక్కడ పులిలు వచ్చి, అంటే కొండల నుంచి పులులు మేత మేసుకొని అదే వాటి ఆహారం తినుకొని వచ్చి దాహం కోసం ఇక్కడ మాత్రమే నీళ్ళు దొరికేవి. కొండల మీద ఎక్కడ కూడా నీరు స్టోర్ అవ్వదు, పడిన వర్షం అంతా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడికి వచ్చి దాహం తీర్చుకొని వెళ్ళిపోయి, పులులు ఇక్కడికి వచ్చి ఈ దాహం తీర్చుకొని కాబట్టి ఇక్కడ గుమ్ములో నీరు ఉండేది. ఈ గుమ్ము దగ్గరికి వచ్చి పులులు దాహం తీర్చుకోవడానికి వచ్చేవి కాబట్టి Puligummi అని పేరు వచ్చిందని పెద్దలు చెప్తారు సార్. దాన్ని బట్టి మాకు తెలిసిన విషయం ఇది.
ఇది ఇక్కడ పరిస్థితి.
కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, మన్యం జిల్లా నుండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.